ఈ ప్యాంక్రియాటిక్ ట్యూమర్ని, క్యాన్సర్ని ఎలా డిఫర్ చేయాలి?
ట్యూమర్ అంటే ఏం లేదండి, ట్యూమర్ అనేది వేగ్ టర్మ్ అనమాట. అది సింపుల్ సిస్టిక్ ట్యూమ్ నియోప్లాజం కావచ్చు, pancreatic cancer కావచ్చు. Can cancer అంటే ఏంటంటే ఇన్వేజివ్ లక్షణం ఉంటుంది, ఒక చోట ఉండదు, చుట్టుపక్కల అవయాలు అవయవాల్ని కూడా ఇన్వాల్వ్ చేయడం, స్ప్రెడ్ అవ్వడం, లివర్లోకి స్ప్రెడ్ అవ్వడం, బోన్స్లోకి, లంగ్స్లో స్ప్రెడ్ అవ్వడం, ఇలాంటి లక్షణాలు ఉంటే కార్సినోమా అంటారు, క్యాన్సర్ అది.
స్ప్రెడ్ చేస్తారు.
ట్యూమర్ అంటే ఇండోలెంట్ క్యాన్సర్స్ ఉండొచ్చు, ఇన్వేజివ్ క్యాన్సర్స్ కూడా ఉండొచ్చు అనమాట. ట్యూమర్స్ కొన్ని అంటే బినైన్ ట్యూమర్స్ అని అంటారు కదా, బినైన్ ట్యూమర్స్ అవి అంటే మనం బాధ పెట్టవు, కాకపోతే ఆ చోట ఉండడం వల్ల వాటి వల్ల మాస్ ఎఫెక్ట్ వల్ల సిమ్టమ్స్ ఉంటాయి తప్ప అవి మనకి వేరే దగ్గర స్ప్రెడ్ అయ్యి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అవి ట్యూమర్స్. అంటే ప్యాంక్రటిక్ కార్సినోమా అనేది సబ్సెట్ ఆఫ్ ట్యూమర్స్ అనమాట.
ఓవర్ the time period ఈ సబ్సెట్ అనేది క్యాన్సర్గా అయ్యే ఛాన్స్ ఉంటుందా?
యా, కొన్ని లీజన్స్లో ఎస్పెషల్లీ సిస్టిక్ నియోప్లాజమ్స్ అని చెప్పారు కదా, నీటి బుడగల్లాగా ఏర్పడతాయి. అవి బినైన్ ట్యూమర్స్ మెల్లిగా క్రమేపీ మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటే ఇన్వేజివ్ లక్షణాలతోనే మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కొన్ని ట్యూమర్స్, ఎస్పెషల్లీ సిస్టిక్ నియోప్లాజమ్స్లో.
ఎంత రేంజ్ డయాబెటీస్ ఉన్నప్పుడు మనం అరే ఒకసారి చెకప్ చేసుకుంటే మంచిది అనుకోవడం బెటర్ అంటారు?
అంటే అలా ఏం లేదు, ఒక టెన్ ఇయర్స్ నుంచి డయాబెటీస్ ఉంది, ఎస్పెషల్లీ డయాబెటీస్ల గురించి మాట్లాడుకోవాల్సినప్పుడు సడన్గా బరువు తగ్గారు, డయాబెటీస్ సడన్గా బరువు తగ్గారు, అన్ఎక్స్ప్లెయిన్ వెయిట్ లాస్ అంటాం. డైట్ ఏం చేయట్లేదు, ఎప్పుడులాగే తింటున్నాను, కానీ బరువు ఎందుకో ఫర్ సమ్ రీజన్ బరువు తగ్గుతున్నాను. లేకపోతే ఇప్పటివరకు చెప్పా కదా షుగర్స్ నాకు బాగా కంట్రోల్ ఉండేది, సడన్గా షుగర్స్ పెరిగిపోతున్నాయి, ఇన్సులిన్ డోస్ పెరిగి పెంచాల్సిన అవసరం వస్తుంది, నా డైజెస్టివ్ ప్రాబ్లం డైజెస్టివ్ సిస్టంలో ఏదో తేడా ఉంది అని పేషెంట్ ఎప్పుడైతే గ్రహిస్తాడో అప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించి అండర్లయింగ్ ప్యాంక్రటిక్ క్యాన్సర్ని స్క్రీన్ చేసుకోవడం ఉత్తమం.
పెరిగిపోయినాయి.